ప్రయోజనలా యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనట ద్వారా వాక్యము వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ మార్చి రెండు వేల ఇరవై ఐదు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడిన విధముగా ఈ రోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం మత్తే సువార్త ఇరవై ఆరవ అధ్యాయము యాభై మూడవ వచనం ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేడనియు వేడు కొనిన ఎడల ఆయన పన్నెండు సేన వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు నీవనుకొనిచున్నావా అమేన్ ప్రియమైన దేవుని జనాంగమా యేసు ప్రభువు సైన్యములకు అధిపతి తండ్రి అయిన యహోవ దేవుని యొక్క కుమారుడు ఆయనే ఈ భూమికి మనుషునిగా కుమారుడిగా వచ్చెను నేరుగా తండ్రి వస్తే ఆయన ఉగ్రతను ప్రకాశతను తట్టుకోలేక మానవులు పారిపోవుదరని అలాగే వస్తే సమీపింపలేరని అలాగే ఆయనే మెస్సేయగా వస్తాడని ప్రజల నమ్మకం అందుకే తనకు తానే తగ్గించుకునే సజీవునిగా మనిషి రూపంలో దేవుని కుమారుడిగా తల్లి గర్భమందు జయించినాడు ఆయన భూమి మీద మనిషిగా అన్ని విధములుగా జీవించినాను పాపము పాపం నైజం అంటలేదు అంటనీయలేదు పరిశయులకు వారందరూ ధర్మశాస్త్రములోని దేవుని బోధలు కాక వారికి అనుకూలమైన బోధలతో ప్రజలను తప్పు ద్రోవ పట్టించేవారు దానికి ప్రతిగా యేసుక్రీస్తు ప్రభువు తన బోధలతో అడ్డుకట్ట వేసినారు స్వస్థతలు పరిచేవారు పాపాలు క్షమించేవారు అందుకే మతాధికారులు సిలువకు అప్పగించాలని కుట్రలు పన్నారు కానీ ఏసుక్రీస్తు దైవశక్తికి భయపడి ఆయనని పట్టుకోవడానికి అర్ధరాత్రి మీలా సైన్యములోనూ వెంట వేసుకుని వచ్చి అది చూసిన యేసు ప్రభు ఒకరి కోసం సైన్యం ఎందుకు నాకు సైన్యం కావాలంటే నా తండ్రి పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే పంపాడని అనుకుంటున్నారని యూదా అందుకే చాలా మందికి ఆయన దేవుని కుమారుడే కదా సైన్యములను సైనికులను రాజులను ఎదిరింపలేడా సర్వశక్తితో దేవుని శక్తితో స్వస్థపరిచి రక్షించినాడు కదా తనను తాను ఎందుకు రక్షించలేకపోయినాడని ఆ దొంగ వలె వారు నేటికి ఉన్నారు ఆయనను ఆయన రక్షించుకుంటే మన పాపశాపాల నుంచి విడుదల చేసి రక్షించేవారెవరు మన స్వస్థత కోసం మనల్ని శ్రమల నుంచి విడుదల చేయడానికి రక్తము చిందించే వారెవరు అందుకే ఆయన నిమిత్త మాత్రునిగా శిలు తను తనకు తానే అప్పగించుకునేను రక్తము చిందించెను ఆ రక్తము ద్వారానే విడుదల దయచేస్తూ ఆ రక్తం ద్వారానే స్వస్థతను దయచేసి మన శ్రమలను భరించను ఇంటి మంచి తరుణం ఇచ్చిన దేవాది దేవునికి వందనములు చెల్లిస్తూ ఈ శిల్వ ధ్యానములలో కావలసిన వాగ్దాన ఫలములను పట్టుకుని నెరవేర్చుకునే ధన్యతను శిల్వనాథుడైన యేసుక్రీస్తు మనందరికీ అనుగ్రహించుగాక అమీన్ ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి బ్లెస్ యూ అందరికీ మరణాత